ఛానలుకి స్వాగతం. ఆగస్టు నెలలో తులారాశి వారికి పట్టిందల్లా బంగారమే ఊహించని 4 అద్భుతాలు వారి జీవితంలో జరగబోతున్నాయి. అయితే ఆగస్టు నెలలో తులారాశి వారు ఎటువంటి గోచార ఫలితాలను అనుభవించబోతున్నారు? వారి జీవితంలో జరగబోయేటటువంటి ఆ 4 అద్భుతాలు ఏంటి? ఈ పూర్తి వివరాలు అన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. చిత్తా నక్షత్రంలోని 3, 4 పాదాలు, స్వాతి నక్షత్రంలోని 1, 2, 3, 4 పాదాలు, విశాఖ నక్షత్రంలోని 1, 2, 3 పాదాల కింద జన్మించిన వారు తులారాశి కిందికి వస్తారు. ఈ రాశి యొక్క అధిపతి శుక్రుడు. ఆగస్టు నెలలో గ్రహస్థితిని కనుక ఓసారి చూసినట్లయితే మీ రాశికి 11వ ఇంటి అధిపతి అయిన సూర్యుడు ఆగస్టు 16న 10వ ఇల్లైన కర్కాటక రాశి నుండి 11వ ఇల్లైన సింహరాశిలోకి ప్రవేశిస్తాడు. అలాగే తులారాశికి 9వ మరియు 12వ ఇంటికి అధిపతి అయిన బుధుడు ఆగస్టు 22న వక్రగతుడై 10వ ఇల్లైన కర్కాటక రాశి నుండి 11వ ఇల్లైన సింహరాశిలోకి ప్రవేశిస్తాడు. అలాగే తులా రాశ్యాధిపతి మరియు 8వ ఇంటికి అధిపతి అయిన శుక్రుడు ఆగస్టు 25న 11వ ఇల్లైన సింహరాశి నుండి 12వ ఇల్లైన కన్యారాశిలోకి ప్రవేశిస్తాడు. అలాగే తులారాశికి 2వ మరియు 7వ ఇంటికి అధిపతి అయిన కుజుడు ఆగస్టు 26న 8వ ఇల్లైన వృషభ రాశి నుండి 9వ ఇల్లైన మిథున రాశిలోకి ప్రవేశిస్తాడు. అలాగే గురువు వృషభ రాశిలో, శని కుంభరాశిలో, రాహువు మీనరాశిలో మరియు కేతువు కన్యారాశిలో సంచరిస్తారు. ఈ యొక్క గ్రహస్థితి అనేది తులారాశి వారికి అద్భుతమైన ఫలితాలను ఇస్తుంది. ఆకస్మిక ధనలాభం అనేది కూడా మీకు కనిపిస్తుంది. ఆర్థిక పరంగా ఊహించని పురోగతిని మీరు సొంతం చేసుకోబోతున్నారు. ముఖ్యంగా తులారాశికి చెందిన వ్యక్తుల యొక్క జీవితంలో ఈ ఆగస్టు మాసంలో 4 అద్భుతాలైతే జరగబోతున్నాయి. ముఖ్యంగా విదేశీయానానికి సంబంధించి వీరు జీవితంలో ఊహించని ఒక అద్భుతం జరగబోతుంది. అవకాశం మిమ్మల్ని వెతుక్కుంటూ రాబోతుంది. చాలా కాలంగా ప్రయత్నాలు చేస్తున్నారు, కానీ ప్రయత్నాలు విఫలమయ్యాయి. ఒక రకంగా చెప్పాలంటే ప్రయత్నాలు మీరు చాలించారనే చెప్పుకోవాలి. అటువంటి సందర్భంలో ఉన్న తులారాశి వ్యక్తుల యొక్క జీవితంలో ఒక అద్భుతమైతే జరగబోతుంది. మీరు కోరుకున్న కోరిక నెరవేరబోతుంది. ఈ విధంగా విదేశీయానానికి సంబంధించి అవకాశాలు మిమ్మల్ని వెతుకుంటూ వస్తాయి. అలాగే అన్ని విషయాలు మీకు అనుకూలంగా మారుతాయి. విదేశాలకు వెళ్ళాలి అనే మీ చాలా ఏళ్ల కోరిక నెరవేరుతుంది. అలాగే తులారాశివారు ఎవరైతే వివాహం కోసం ప్రయత్నాలు చేస్తూ మీకు నచ్చిన జీవిత భాగస్వామి మీ జీవితంలోకి రావాలని, అంటే ప్రేమ వ్యవహారాల్లో ఉన్నవారు కావచ్చు, లేకపోతే పెద్దల ద్వారా కుదిర్చే వివాహమైనప్పటికీ కూడా మీకు అన్ని విధాలుగా సెట్ అయ్యేటటువంటి జీవిత భాగస్వామి మీ జీవితంలోకి రావాలని చాలా కాలంగా ఆతృతగా ఎదురుచూస్తున్నట్లయితే ఈ సమయంలో దానికి సంబంధించి మధ్యవర్తుల ద్వారా మీ ముందుకొక సంబంధం రావటం కావచ్చు, ప్రేమ వ్యవహారాల్లో ఉన్నవారికి వారి పెద్దలు వారి ప్రేమను అంగీకరించటం కావచ్చు జరుగుతుంది. ఈ విధంగా తులారాశి వారి యొక్క జీవితంలో వివాహానికి సంబంధించి అద్భుతమైన ఫలితాన్ని అయితే వారు చూడబోతున్నారు. ఇక మరొక అద్భుతం ఏమిటి అంటే కనుక తులారాశి వ్యక్తుల యొక్క జీవితంలో వంశపారంపర్యంగా వారికి దక్కాల్సిన ఆస్తులు వివాదాల్లో కానీ కోర్టు కేసుల్లో కానీ ఉండి ఉన్నట్లయితే పరిస్థితులు అన్నీ కూడా మీకు అనుకూలంగా రాబోతున్నాయి. వివాదాల్లో ఉన్నటువంటి మీ యొక్క ప్రాపర్టీస్ ని మీరు విడిపించుకోగలుగుతారు. కబ్జాకి గురైనటువంటి మీ యొక్క ప్రాపర్టీస్ ని మీరు విడిపించుకోగలుగుతారు. కోర్టు కేసుల్లో తీర్పులు మీకు అనుకూలంగా వస్తాయి. ఈ విధంగా మీ యొక్క ఆస్తులను మీరు దక్కించుకునే ఒక అద్భుతమైతే ఈ యొక్క తులారాశి వారి యొక్క జాతకం ప్రకారం ఆగస్టు మాసంలో కనిపిస్తుంది. ఇక మరొక అద్భుతం ఏమిటి అంటే కనుక ఎవరైతే విభేదాల కారణంగా దూరంగా ఉంటున్న భార్యాభర్తలు, ఒక రకంగా చెప్పాలంటే డివోర్స్ తీసుకోవాలనే ఆలోచనలో ఉన్న భార్యాభర్తలు కూడా ఈ సమయంలో కలిసిపోయే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఊహించని విధంగా మీరు కలిసిపోయే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఒకరికొకరు అనుకోకుండా తారసపడటం, అలాగే మీ మధ్య ఉన్నటువంటి సమస్యను పరిష్కరించుకోవాలని ఒక చక్కటి నిర్ణయం తీసుకోవటం, అలాగే మీరిద్దరూ మనస్సు విప్పి మాట్లాడుకొని తిరిగి మీ యొక్క బంధాన్ని కొనసాగించాలి అనే ఒక చక్కటి నిర్ణయం తీసుకోవటం, ఈ విధంగా మీ యొక్క జీవితంలో అద్భుతమైతే జరగబోతుంది. ఈ విధంగా తులారాశికి చెందిన వ్యక్తుల యొక్క జీవితంలో పట్టిందల్లా బంగారమే అన్నట్లుగా ఆర్థిక పరిస్థితి ఉంటుంది. అలాగే ఊహించని 4 అద్భుతాలు వారి జాతకంలో కనిపిస్తున్నాయి. శివారాధన మీకు మేలు చేస్తుంది. మీ శక్తి మేరకు దాన ధర్మాలు చేయండి. అపారమైన పుణ్యఫలాన్ని మీరు పొందుకుంటారు. చూశారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.